హలో ఎవరోన్, ఐబొమ్మ రవి నిజంగానే పోలీసులు ఆయన ట్రాక్ చేసి పట్టుకోరా, లేకపోతే ఆయన ఏదైతే హైదరాబాద్ వచ్చిండో వాళ్ళ వైఫ్కి వీడియో క్లినిక్ ఏదైతే హైదరాబాద్ వచ్చిండో వాళ్ళ వైఫ్ ఇన్ఫర్మేషన్ కోసం ఇన్ఫర్మేషన్తో పట్టుకోరా, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంటే చేజ్ చేసి పట్టుకుందా అనేది ఒకటి. సెకండ్ వచ్చేసి ఐబొమ్మ రవికి ప్రజల నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. దేనికోసం వస్తుంది, ఐబొమ్మ రవి ప్రజల కోసం ఏం చేసిండు అన్నది ఇంకోటి రెండు మాట్లాడుకుందాం. డిపార్ట్మెంట్ ఎందుకు ఐబొమ్మ రవిని చాలా పెద్ద విలన్ లాగా చూపిస్తుందో దానికోసం కూడా మాట్లాడుకుందాం. ఐబొమ్మ రవి కరెక్టా, డిపార్ట్మెంట్ సినిమా ఇండస్ట్రీ కరెక్టా, ప్రజలు ఏదైతే ఐబొమ్మ చూస్తారో వాళ్ళు కరెక్ట్ అన్నది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ నచ్చితే లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఐబొమ్మ రవి అనే వ్యక్తి ఐబొమ్మ అనేది స్టార్ట్ చేసిన తర్వాత అది ఎంత క్రేజు, ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. అంత సెన్సేషన్ క్రియేట్ చేయడానికి రీజన్ ఏమైనా ఉంది అని అంటే అది ఒక్క సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చేసిన తప్పే. ఆయన ఎట్లా దొరికిండు, డిపార్ట్మెంట్ ఎట్లా పట్టుకున్నాడు అన్నది అది మాట్లాడుకుందాం. అసలు ఫస్ట్ ఐబొమ్మకి ఇంత క్రేజ్ రావడానికి రీజన్ కూడా ఫస్ట్ మాట్లాడదాం. హీరో వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. హీరోలు వచ్చి ఇదొక క్రైము, ఆయన ఏం సంఘ సేవ చేస్తాడని చెప్పి అంటారు. రాజమౌళి గారు, చిరంజీవి గారు మాట్లాడారు, నాగార్జున గారు మాట్లాడారు. వీళ్ళు ఇంతమంది ఇన్ని మాట్లాడారు కదా, ఇంతమంది ఇన్ని మాట్లాడిన వాళ్ళు ప్రజలకు ఇబ్బంది అవుతుంది రేట్లు ఎక్కువ ఉంటే, ప్రజలకు తక్కువ రేట్లనే ఒక మినిమం రేంజ్లో సినిమా చూపించాలన్న ఆలోచన వీళ్ళకి ఫస్ట్ లేనే లేదు. కేవలం హీరో రెమ్యునరేషన్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి క్రేజ్ పెరిగింది కదా, రెండు సినిమాలు హిట్ అయినాయని చెప్పి ఇష్టానుసారంగా హీరోలు రెమ్యునరేషన్ పెంచి ప్రజల మీద వేస్తారు ఆ భారం అంతా. మల్టీప్లెక్స్ కనుక ఒక ఫ్యామిలీ పోతే ఓన్లీ టికెట్కే 1000 రూపీస్ అవుతుంది, ఒక్కొక్కరికి 500 రూపాయలు అవుతుంది టికెట్. 20 రూపాయల వాటర్ బాటిల్ 60 రూపాయలు అవుతుంది, 30 రూపాయల పాప్కార్న్ 300 రూపాయలు అవుతుంది, 40 రూపాయల థమ్స్అప్ 400 రూపాయలు అవుతుంది. ఇట్లా నిట్ట నిలువున ఒక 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 జైల్లోకి దొబ్బేసి ఇది చేసినట్టు దాని లోపలికి దొబ్బేసి నిలువున దోచుకుంటారు పబ్లిక్ని. ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఏ స్టేట్లో అయినా సరే కూడా ఇష్టానుసారంగా టికెట్ రేట్లు పెంచి కేవలం హీరో రెమ్యునేషన్ వల్లే ఇదంతా అవుతుంది. వేరే రీజన్ ఎక్కడ సినిమాకి ఎక్కడ కూడా ఖర్చు అవుతలేదు. సినిమాకి ఎంత ఖర్చు కావాలనో సినిమాకి అంతే ఖర్చు అవుతుంది. But hero demand, hero remuneration, hero ఒక్క సొంత లాభం కోసం అని చెప్పి ఇంతమంది ప్రజల వీక్నెస్తో ఆడుకొని ప్రతి ఒక్కరికి సినిమా అవసరం. ఖచ్చితంగా నేను తప్పంటే నేను ఇంతకుముందు కూడా చేసినాం ఇదే హీరోల సినిమాలు, ఇంతకుముందు కూడా చూసినాం. ఇంతకుముందు మరి ఇటువంటి ప్రాబ్లమ్స్ రాలే, అప్పుడు కూడా పైరసీ ఉంది అంత ఉంది, అప్పుడు ఎందుకు రాలే ఇంత ప్రాబ్లం? పవన్ కళ్యాణ్ గారి సినిమా ఇంతకుముందు చూసినాం మనం, అల్లు అర్జున్ గారి సినిమా ఇంతకుముందు చూసినాం, చిరంజీవి గారి సినిమా ఇంతకుముందు చూసినాం. అప్పుడు టికెట్ రేట్లు అంత లేవు. టికెట్లు వీళ్ళు రెమ్యునేషన్ కూడా ఎంతలో తీసుకోవాలనో వీళ్ళ రెమ్యునేషన్ అంతే తీసుకోరు, టికెట్ రేట్లు ఎంత ఉందో అంతే ఉంది. సినిమా కూడా చాలా రోజులు నడిచింది అప్పుడు. ఇప్పుడు వీళ్ళు ప్రొడ్యూసర్లు హీరోలకి ఇష్టానుసారంగా రెమ్యునేషన్ ఇవ్వాలి. ఆ హీరో అంత తీసుకున్నా చెప్పి ఇంకో హీరో ఆయనకన్నా ఎక్కువ తీసుకోవాలి, ఈయన ఎక్కువ తీసుకున్నా నాకేం తక్కువ అని చెప్పి ఈయన ఇంకోటి, అట్లా హీరోలు కేవలం హీరోలు సెల్ఫిష్ వల్లనే ఈరోజు ఆ టికెట్ రేట్లు ఇంతగానో పెరగనేకి కారణం.
జాబ్ చేసేటోళ్ళు, పైసలు ఉండేటోళ్ళు మల్టీప్లెక్స్కి పోతారు, ఏమైనా తింటారు, ఏమన్నా కొంటారు, ఏమన్నా చూస్తారు వాళ్ళు మల్టీప్లెక్స్. వాళ్ళ తల పైసలు ఉన్నాయి. గరీబుల పరిస్థితి ఏంది మరి? ఒక సినిమాకి ఒక ఇద్దరు పోవాలంటే 1000 రూపాయలు ఖర్చు పెట్టుకొని మళ్ళీ లోపలికి పోయినాక వాటర్ అని చెప్పి, తిననీకి స్నాక్స్ అని చెప్పి ఇంకో అదొక 1000 రూపాయలు, 2000 ఖర్చు పెట్టుకుని ఇద్దరు పోవాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళతో అవుతుందా? మిడిల్ క్లాస్ వాళ్ళతో అవుతుందా? మిడిల్ క్లాస్ వాళ్ళతో కాదు. కాబట్టి వాళ్ళు ఐబొమ్మని నమ్ముకురాళ్ళు. ఐబొమ్మ రవి చేసిన 100% తప్పే. నేను ఆయన సినిమాని పైరసీ చేయడం అనేది ఖచ్చితంగా తప్పే. ఎవడు అవునన్నా కాదన్నా తప్పే. ఐబొమ్మ రవి చేసింది కరెక్టు, ఆయన మంచి ఇది చేసిండని చెప్పి నేను అంటలేను. ఐబొమ్మ చేసింది తప్పే. బట్ ఐబొమ్మనే ఆయన చేసిన తర్వాత ఆ తప్పుని ప్రజలు ఎందుకు ఓన్ చేసుకోవాల్సి వచ్చిందని చెప్పంటే రీజన్ ఇది. మీరే కనుక టికెట్ రేట్లు కనుక లిమిట్లో పెట్టుంటే ప్రజలు ఆ సినిమాకు థియేటర్కి వచ్చి చూస్తారు కదా. ఎవరికి కావాలని చెప్పి ఒక డూప్లికేట్ ఫిల్మ్ చూడాలని ఎవరు కోరుకుంటాడు? అందరూ మంచి ఎక్స్పీరియన్స్, మంచి సౌండ్తోనే సినిమా చూద్దాం అనుకుంటారు. బట్ అది మీరు పక్కన పెట్టేసి ఐబొమ్మ రవి ఏదో చేసిండని చెప్పేసి ఆయన సి కళ్యాణ్ గారు ప్రొడ్యూసర్ గారు అయితే ఆయన ఎన్కౌంటర్ చేయాలంటాడు. దేనికి ఎన్కౌంటర్ చేస్తారు ఆయన? దేనికి ఎన్కౌంటర్ చేస్తారు? ఎన్కౌంటర్ చేస్తారు అంటే మీరు ఇష్టానుసారంగా మీరు రేట్లు పెట్టుకుంటే ఏం కాదు, ఆయన సినిమా అప్లోడ్ చేస్తే తప్పు వచ్చిందని గారికి మాట్లాడతారు మీరు. ఐబొమ్మ రవి మీద ఈ పైరసీని అరికట్టాలి ఖచ్చితంగా. ఆ విషయంలో ఐబొమ్మ రవి మీద తీసుకున్న యాక్షన్ విషయంలో ఎటువంటి తప్పు లేదు, అది కరెక్ట్. పైరసీ అనేది 100% అదొక మహమ్మారి. అది ఎంతోమంది ఇండస్ట్రీలో కూడా చాలామంది కష్టపడతారు. లైట్ మ్యాన్ దగ్గర నుంచి, ప్రొడక్షన్ బాయ్ దగ్గర నుంచి హీరో వరకు ప్రతి ఒక్కరు కష్టపడి ఆ సినిమాని తయారు చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా పైరసీ అనేది ఒక భూతమే. బట్ ఆ పైరసీ ఈ రోజు ఇంత ఫేమస్ కానీ రీజన్ ఎవరు? పెరిగిన టికెట్ రేట్లు కాదా? పెరిగిన పాప్కార్న్ రేట్లు కాదా? పెరిగిన వాటర్ బాటిల్ రేట్లు కాదా? మల్టీప్లెక్స్ ఏది కొందామన్నా సరే కూడా డబల్ త్రిబుల్ రేట్లు ఉంటాయి. ఎవరు డిసైడ్ చేశారు ఆ రేట్లు? ప్రజలు ఏమైనా అడిగారా సింగిల్ స్క్రీన్లో వద్దు మాకు మల్టీప్లెక్స్లే కావాలి అని చెప్పి ప్రజలు ఏమైనా అడిగారా? కాలంతో పాటు అభివృద్ధి చెందుతుంది ఓకే, బట్ ఏదైనా ఒక లిమిట్ ఉండాలి కదా. ఆ లిమిట్ అనేది లేకుండా హీరో రెమ్యునరేషన్ దృష్టిలో పెట్టుకొని ఇష్టానుసారంగా రేట్లు పెంచినందుకే ఈరోజు ఐబొమ్మని ఇన్ని లక్షల మంది మొబైల్లో ఇంటర్నెట్లో బ్రౌజ్ చేస్తారంటే కేవలం టికెట్ రేట్లు ఎక్కువ ఉన్నందుకే. టికెట్ రేట్లు తగ్గిన రోజు ఖచ్చితంగా ఐబొమ్మను కూడా చూడడం ప్రజలు కూడా మానేస్తారు. అవి రవి ఎట్లా దొరికిండు? ఐబొమ్మ రవి అనేటోడు వాళ్ళ వైఫ్కి ఆయనకి క్లాసెస్ వచ్చినాయి. వాళ్ళ ఏదైతే వీడియో కాల్ కోసం సంతకం చేయాలో సంతకం కోసం వచ్చిండు. వాళ్ళ వైఫ్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, వాళ్ళు పట్టుకోరు ఓకే. వాళ్ళు పట్టుకొని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పట్టుకున్న తర్వాత వాళ్ళు క్లియర్గా చెప్పాల్సింది పోయి హీరోలు పిలిచి చెప్పించారు. మరి అది ఎందుకు చెప్పించారో నాకు అర్థం కాలేదు. సజ్జనార్ గారు ఆయనకి మంచి పెద్ద ఆయన. సజ్జనార్ గారు కనుక జస్టిఫికేషన్ కనుక కరెక్ట్గా ఇచ్చి ఉంటే అయిపోతుండే. చిరంజీవి గారు, రాజమౌళి గారు, నాగార్జున గారు వాళ్ళ అవసరం లేదు. పట్టుకున్నది మీరు, ప్రజలకి మీరే చెప్పినుంటే ఇంకొంచెం మంచిగా ఉంటుండే.
హీరోలు వాళ్ళ హీరోలే కదా ప్రాబ్లం ఇక్కడ మెయిన్. సినిమా బడ్జెట్ని ఇష్టానుసారంగా పెంచేసి అక్కడ ఖర్చు అయిందో ఒకటైతే, వీళ్ళు తీసుకున్న రెమ్యునరేషన్ అనేది కదా ఇప్పుడు ప్రాబ్లం అంతా. ప్రజలందరూ అదే కదా మాట్లాడుకునేది. టికెట్ల రేట్లు కనుక లిమిట్లో ఉండుంటే ఈ పైరసీని ఎంకరేజ్ చేయరని చెప్పేసి అయితే మాత్రం చాలా క్లియర్గా ప్రతి ఒక్క దగ్గర నుంచి వినిపిస్తుంది ఇదే. ఐబొమ్మ రవికి ఎంతగానో పేరు వచ్చింది, ఐబొమ్మ రవికి ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారని అంటే టికెట్ రేట్లే కారణం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇంక ఇవన్నీ ఆపేసారు కాబట్టి, ఇన్సిడెంట్ అయింది కాబట్టి, లేకపోతే ఏ రేంజ్కి పోతుండే ఇప్పటిదాకా టికెట్ల రేట్లు. సినిమా ఖచ్చితంగా ప్రజలకి సినిమా ఖచ్చితంగా వినోదం అవసరం. ఆ వీక్నెస్ని క్యాచ్ చేసుకొని ఇష్టానుసారంగా ఇట్లా రేట్లు పెంచుతాం, ప్రొడ్యూసర్ నష్టపోతున్నానంటే అది అట్లా కాదు కదా. ఎందుకు నష్టపోతారు ప్రొడ్యూసర్? సినిమా బాగుంటే సినిమా ఖచ్చితంగా 50 డేస్ నడుస్తుంది, ఎందుకు నడవదు? మళ్ళీ ఓటీటీకి అని చెప్పేసి ఓటీటీకి అమ్ముకున్నది మీరే, అన్నీ మీరు చేసి చివరికి ప్రజల్ని ఇంకేదో ప్రజలకి ఏదో ఆ సినిమా చూపిస్తుందని చెప్పేసి ఐబొమ్మ రవిని ఇది చేసి ఇంతగానం ఇది చేయడం అనేది నాకు తెలిసి ప్రజలు ఇంతమంది ఐబొమ్మ రవికి మద్దతుగా నిలుస్తారు, ఐబొమ్మ రవిని ఇది చేస్తారు అని అంటే ఆ టికెట్ల రేట్లైనా తక్కువ చేసి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు సినిమా ఉన్న రోజులు పైరసీ దగ్గరికి అయితే ప్రజలు పోరు. ఇది నా ఒపీనియన్. లేదు ప్రజలు చూస్తే చూడని, లేకపోతే నచ్చినోడు చూస్తా నచ్చినోడు చూడ ఏముంది అని అంటే ఖచ్చితంగా ప్రజలు ఇంకా దీని మీద ఆధారపడాల్సి వస్తుంది. వేరే ఆప్షన్ లేదు ప్రజలకి. వేరే పోయి చూస్తారు వాళ్ళు. సినిమా రిలీజ్ అయిన నెల రోజులకు 2 నెలలు అప్పటిలాగా ఎక్కువ రోజులు కూడా ఉండలేదు. సరే ఇప్పుడు కాదు తర్వాత చూద్దాంలే, ఏదో వారం రోజులకు 10 రోజులకు నెల రోజులకు చూద్దామంటే అట్లా కూడా లేదు కదా. సినిమా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది కూడా తెలుస్తలేదు. అటువంటిప్పుడు ఐబొమ్మనే అసలు ఇసంటి పైరసీని నమ్ముకోవాల్సి వస్తుంది ప్రజలు కూడా. ఇండస్ట్రీ ప్రజలు చిరంజీవి గారు, రాజమౌళి గారు వీళ్ళందరూ వచ్చి ఐబొమ్మ రవి మీద పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసిపోయారు. మరి ప్రజల కోసం ఒక్కసారైనా ప్రొడ్యూసర్లతో మాట్లాడి గవర్నమెంట్తో కూర్చొని అందుబాటులో సినిమా అని చెప్పి మాట్లాడితే అయిపోతున్నాయి కదా చిరంజీవి గారు కానీ, నాగార్జున గారు కానీ, రాజమౌళి గారు కానీ. మీకేమో పైసలు కుప్పలు తెప్పలు వచ్చి ఇది కావాలి మీకు, ఎవడు ఎట్లా పోయినా సరే కూడా, ఏ హీరో అయినా సరే కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకొని కనుక తీస్తే వాళ్ళకి ఖచ్చితంగా రెస్పెక్ట్ ఉంటుంది. ప్రజలు కూడా సినిమాని ఇష్టపడతారు, సినిమాలు ఎక్కువ చూస్తారు, అన్నీ రీజనబుల్గా అనుకుంటే. అట్లా కాకుండా ఇట్లా హై రేట్లు అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఐబొమ్మ రవికి మద్దతు ఇస్తారో ఇంకా అట్లా ఎన్ని పైరసీలు క్రియేట్ అవుతాయో, ఎంతమందికి మద్దతు ఇస్తారో చూద్దాం. మీకు వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.